ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో మన అనుబంధ సంస్థ మరియు ప్రజావాణి కలిసి చేసిన సర్వే ఫలితాలు చూసుకుంటే ఆచంట నియోజకవర్గంలో శ్రీరంగరాజు గారు వైసీపీ అభ్యర్థిగా మరియు పితాని సత్యనారాయణ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడి నుంచి పితాని సత్యనారాయణ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. తన అనుభవం మరియు పొత్తు అనేది కలిసి రావడం, ఇవన్నీ కారణాలతో మరియు అతను కూడా లాస్ట్ 5 ఏళ్లలో గ్రౌండ్లో బాగా పనిచేసుకున్నాడు. ఈ కారణాలతో పితాని సత్యనారాయణ గారు అయితే ఈసారి గెలవబోతున్నారు. తర్వాత పాలకొల్లు నియోజకవర్గం గురించి నేను ఇంతకుముందే ఇన్డెప్త్ అనాలిసిస్ కూడా చెప్పాను. పాలకొల్లు నియోజకవర్గంలో గుడాల శ్రీహరి గోపాలరావు గారు వైసీపీ అభ్యర్థిగా మరియు నిమ్మల రామానాయుడు గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడి నుంచి ఖచ్చితంగా రామానాయుడు గారు 35,000 పైచిలు కోట్ల మెజార్టీతో అయితే ఈయనైతే గెలుస్తాడు, అందులో ఎలాంటి అనుమానం అయితే లేదు. తర్వాత గోపాలపురం నియోజకవర్గంలో తానేటి వనిత గారు వైసీపీ అభ్యర్థిగా, మద్దిపాటి వెంకటరాజు గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ అయితే ముందుకొచ్చింది. మరియు వనిత గారి మీద వచ్చినటువంటి రకరకాల ఆరోపణలు మరియు తెలుగుదేశం పార్టీ గ్రౌండ్లో బలంగా ఉండటం, సంస్థాగతంగా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొద్దిగా గ్రౌండ్ బాగుంది. మరియు ఈ అభ్యర్థి ప్రకటించిన తర్వాత కూడా ఇతను జనసేన పార్టీ శ్రేణులు కలుపుకొని వెళ్ళడంలో కూడా బాగుంది. ఇతనికి అందరూ సహకరిస్తున్నారు నియోజకవర్గంలో. సో మద్దిపాటి వెంకటరాజు గారు అయితే ఈసారి ఇక్కడ గెలవబోతున్నారు. తర్వాత కొవ్వూరు నియోజకవర్గంలో తలారి వెంకటరావు గారు వైసీపీ అభ్యర్థిగా, ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈ సీటు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. తర్వాత నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి శ్రీనివాసనాయుడు గారు వైసీపీ అభ్యర్థిగా, కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. కందుల దుర్గేష్ గారు రాజమండ్రి రూరల్ టికెట్ ఆశించారు, అది ఇవ్వడం కుదరకపోవడంతో నిడదవోలు వెళ్లారు. ప్రస్తుతానికి మాత్రం ఇది కీన్ కంటెస్ట్ గానే ఉంది. లాస్ట్ 2 రోజులు కీలకం. ఇతనికి కందుల దుర్గేష్ గారికి శ్రేణులు, టీడీపీ శ్రేణులు కూడా బాగా పనిచేస్తున్నాయి. లాస్ట్ 2 రోజులు పోల్ మేనేజ్మెంట్ దుర్గేష్ గారు బాగా చేసుకోగలిగితే ఈ సీట్ అయితే జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది. ప్రస్తుతం మాత్రం ఇది హోరాహోరీ. తర్వాత నరసాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ముదునూరి ప్రసాద్ గారు వైసీపీ అభ్యర్థిగా, బొమ్మిడి నాయకర్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా కూటమి నుంచి పోటీ చేయబోతున్నారు. ఈ సీటు జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఇద్దరు ఆర్థికంగా చూసుకున్నా కానీ ప్రచారంలో చూసుకున్నా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని కలుపుకొని వెళ్లడంలోనూ స్థానిక నాయకులతో కలుపుకొని వెళ్లడంలో ఇక్కడ బొమ్మిడి నాయకర్ గారే ముందున్నారు. అతని గతంలో కూడా మంచి మంచి పరిచయాలు ఉన్నాయి ఆ నియోజకవర్గంలో. సో ఇక్కడ నుంచి జనసేన పార్టీ గెలవబోతుంది. తర్వాత భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు వైసీపీ అభ్యర్థిగా, పులిపర్తి రామాంజనేయులు గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈయన గతంలో తెలుగుదేశం పార్టీలో కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు ఇదే నియోజకవర్గంలో. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఓడించాము అనే భావన ఇక్కడ బాగుంది. మరియు టీడీపీ శ్రేణులు ఆయన గతంలో టీడీపీలో పనిచేసిన అనుభవంతో అతనికి టీడీపీ శ్రేణులు కూడా పనిచేస్తున్నాయి. సో ఇవన్నీ కారణాలతో జనసేన పార్టీ ఇక్కడ గెలవబోతుంది. ఖచ్చితంగా జనసేన పార్టీ గెలుస్తుంది ఈ నియోజకవర్గం. తర్వాత ఉండి నియోజకవర్గం.
ఉండి నియోజకవర్గంలో నరసింహరాజు గారు వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. త్రిపులార్ గారు అనూహ్యంగా ఇక్కడ టీడీపీ పార్టీ అభ్యర్థి అయ్యారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ శివరామరాజు గారు టీడీపీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు సింహం గుర్తుతోటి. ఇక్కడ అందరూ తెలుగుదేశం పార్టీ కంచుకోట, మరోసారి తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని అనుకుంటారు. కానీ ఇక్కడున్న ట్విస్ట్ ఏంటంటే శివరామరాజు గారు కానీ 30,000 పైచులకు ఓట్లు చీలిస్తే ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి నల్లేరు మీద నడక కానే కాదు. హోరాహోరీ పోరులో వైసీపీ గెలిచినా ఆశ్చర్యం లేదు. ఇక్కడ శివరామరాజు గారి మీద డిపెండ్ అయింది. ఆయన ప్రచారం బాగుంది. అతని గతంలో ఎమ్మెల్యేగా 2 సార్లు పనిచేశాడు. ఇండియాలోనే బెస్ట్ ఎమ్మెల్యే అవార్డులు కూడా ఆయనకు వచ్చాయి. మరియు అతను సౌమ్యుడు, వివాదరహితుడు, చాలా మంచి మనిషి అన్న పేరు కూడా ఉంది. ఈ నియోజకవర్గం మీద స్పెషల్ ఫోకస్ ప్రజావాణి మరియు ఎన్డీటీఎస్ పెట్టారు. మా అంచనాకు మాత్రం ఇదైతే తేలింది. శివరామరాజు గారు కానీ ఇండిపెండెంట్ అభ్యర్థిగా సింహం గుర్తుతో 30,000 ఓట్లను చీలిస్తే మాత్రం రఘురామకృష్ణరాజు గారికి అంత ఈజీ గెలుపు అయితే కాదు. అసలు శివరామరాజు గారు పోటీ చేయకుండా ఉంటే మాత్రం మామూలుగానే తెలుగుదేశం పార్టీ కంచుకోట ఉండి అనేది రఘురామకృష్ణరాజు గారి మెజార్టీ ఇంచుమించు పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారి మెజార్టీకి ఎక్కువగా వచ్చేది. కానీ ఎప్పుడైతే శివరామరాజు గారు పోటీ చేశారో ఆయన ఎన్ని ఓట్లు చీలుస్తాడో తెలియదు. ఆయనకి సంస్థాగతంగా కూడా కొంచెం పట్టు ఉంది, ప్రతి గ్రామంలో ఆయనకంటూ ఒక వర్గం ఉంది. ఇవన్నీ ఉన్న కారణం చేత అది ఇప్పుడైతే మనం చెప్పలేము, కీన్ కంటెస్టే. మరియు జూన్ 4 ఫలితాలు చూస్తే తప్ప చెప్పలేము. లాస్ట్ 2 రోజుల్లో ఇక్కడ క్షత్రియ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ కాబట్టి వాళ్ళు డిసైడ్ అవుతారు ఎవరి వైపు నిలబడాలి అనేది. వాళ్ళు కానీ త్రిబుల్ ఆర్ వైపే నిలబడదాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ త్రిబుల్ ఆర్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. లేదు వాళ్ళు శివరామరాజు గారి వైపు నిలబడదాం అనుకుంటే మాత్రం ఇది అంత ఈజీ అయితే కాదు తెలుగుదేశం పార్టీకి. వీళ్ళిద్దరి మధ్య పోరులో వైసీపీ గెలిచిన ఆశ్చర్యం అయితే లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం అది హోరాహోరీనే, ఎవరికి గెలుపు అనేది మనం అయితే చెప్పలేము. తణుకు నియోజకవర్గంలో కారుమూరి నాగేశ్వరరావు గారు యథావిధిగా వైసీపీ అభ్యర్థిగా మరియు అరిమిల్లి రాధాకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అరిమిల్లి రాధాకృష్ణ గారికి మంచి పేరుంది మరియు ఆయన గ్రౌండ్లో బాగా పనిచేసుకున్నాడు గత 5 ఏళ్లలో. ఇక్కడ యాంటీ ఇంకంబెన్సీ ఓటు కూడా బాగుంది, పొత్తు కూడా కలిసి వచ్చింది. ఖచ్చితంగా అరిమిల్లి రాధాకృష్ణ గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. తర్వాత తాడేపల్లిగూడెంలో కొట్టు సత్యనారాయణ గారు వైసీపీ అభ్యర్థిగా, బొలిశెట్టి శ్రీనివాస్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇతనికి మొదట్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సహకరించినప్పటికీ కూడా ఇప్పుడు అందరూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇతని కోసమే పనిచేస్తున్నారు. అంతలా ఆయన కలుపుకొని పోయాడు, వాళ్ళు కలిసిపోయారు ఇతనితోటి. ఖచ్చితంగా ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు అయితే గెలవబోతున్నారు. గతంలో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి పనిచేసిన అనుభవం కూడా ఉంది ఆయనకి. ఎన్ని కారణాలతో అతను మంచి మెజార్టీతో గెలుస్తాడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. తర్వాత ఉంగుటూరు నుంచి పుప్పాల వాసుబాబు గారు వైసీపీ అభ్యర్థిగా, తర్వాత ధర్మరాజు గారు జనసేన పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు. ఇక్కడ జనసేన పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నట్టయితే మాకైతే అనిపించింది. ఖచ్చితంగా ఇక్కడ జనసేన పార్టీ కైవసం చేసుకోబోతుంది. తర్వాత దెందులూరు నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి గారు వైసీపీ అభ్యర్థిగా, చింతమనేని ప్రభాకర్ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఇక్కడ కీన్ కంటెస్టే ఉంది. ఎందుకంటే ప్రభాకర్ గారిని మీడియా చేసినటువంటి గబ్బు కారణంగా అతను డీఫేమ్ అయ్యాడు. అబ్బయ్య చౌదరి గారికి మంచి పేరు ఉంది కానీ అబ్బయ్య చౌదరి గారి తండ్రికి లేదు. అతను కూడా వివాదాలు ఎప్పుడు ఉంటాడు అబ్బయ్య చౌదరి గారి తండ్రి. ఈ రెండు కారణాలతో ఇక్కడ హోరాహోరీ పోరు జరిగే ఉంది. లాస్ట్ 2 రోజులు అయితే కీలకం. నా అంచనా ఇక్కడ చింతమనేని ప్రభాకర్ గారు పోల్ మేనేజ్మెంట్ చేయడంలో దిట్ట. లాస్ట్ 2 రోజులు ఆయన కానీ వింటే చింతమనేని ప్రభాకర్ గారు బయటకు వచ్చి ఆయన పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటే మాత్రం హోరాహోరీ పోరే ప్రస్తుతానికి. కానీ తెలుగుదేశం పార్టీ వైపు గెలుపు అవకాశాలు అయితే కనబడుతున్నాయి. తర్వాత ఏలూరు నియోజకవర్గంలో ఆళ్ల నాని గారు మాజీ మంత్రి వైసీపీ నుంచి, బడేటి రాధాకృష్ణ గారు బడేటి చంటి గారి తమ్ముడు టీడీపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు. ఇక్కడ సింపతి మరియు జనసేన పార్టీతో పొత్తు. చంటి గారు లాస్ట్ నెల రోజుల్లో ఆయన ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళడం, జనసేన శ్రేణుల్ని కలుపుకోవడం, అన్ని వర్గాలను ఏకం చేయడం, అసలు గ్రామాల్లోకి వెళ్ళిపోయి ఆయన అయితే పాత పాత పరిచయాలన్నింటినీ తొవ్వి కూడా తన వైపు తిప్పుకోగలిగాడు. అసలు ఇంత అగ్రెసివ్గా ఇతను పాలిటిక్స్ చేస్తాడు అని తెలుగుదేశం పార్టీలోని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఈ కారణాలతో ఇక్కడైతే బడేటి రాధాకృష్ణ గారు గెలవబోతున్నారు. పోలవరం రాజలక్ష్మి గారు వైసీపీ అభ్యర్థిగా, చిర్రి బాలరాజు గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈ సీట్ అయితే వైసీపీ గెలుచుకుంటుంది. ఇక్కడ సంస్థాగతంగా కూడా కొంచెం వైసీపీకే ఎడ్జ్ ఉంటుంది. తర్వాత చింతలపూడిలో విజయరాజు గారు వైసీపీ అభ్యర్థిగా, సొంగ రోషన్ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కమ్మ సామాజిక వర్గం పెత్తనం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఇంత క్రితం వరకు కూడా ఎప్పుడూ పెత్తనం ఓడించి పెత్తనం చేయాలి అన్నట్టు ఉండేవాళ్ళు. ఎక్కడైనా చూడండి మీరు, ఎస్సీ కమ్మ కాంబినేషన్ ఉన్న నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కువ శాతం ఓడిపోయింది. ఎస్సీ రెడ్డి కాంబినేషన్ ఉన్న, ఎస్సీ ఎస్టీ రెడ్డి కాంబినేషన్ ఉన్న నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. కానీ ఇక్కడ అనూహ్యంగా ఆ వర్గాలన్నీ కూడా ఇతనికి సపోర్ట్ చేస్తున్నాయి. ఇతను కూడా అందరినీ కలుపుకుని వెళ్తున్నాడు. తెలుగుదేశం పార్టీకి జనసేనకి పొత్తు కుదరటం, ఇవన్నీ అంశాలతో ఇక్కడ రోషన్ బాబు గారు అయితే గెలవబోతున్నారు ఈసారి.